మాది రజక సామాజిక వర్గం సార్. మాకు వైఎస్ఆర్సీపీ తరపు నుంచి అయితే ఎటువంటి లబ్ధి మేము పొందలేదు. నాకు తెలిసినంత వరకు మేమైతే పొందలేదు. మిగతా వాళ్ళు ఎవరు పొందారనేది మనకు తెలియదు. మేమైతే పొందలేదు. ఈసారి టీడీపీని గెలిపించుకుంటే మాకు ఏదైనా లబ్ధి పొందుతామనేసి మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే ఆ Palla Srinivas గురించి మాకు తెలుసు. అలాగనే శ్రీభరత్ గారు కూడా బాగా చదువుకున్న వ్యక్తి. గీతం లాంటి యూనివర్సిటీని అంత ఇచ్చేసిన తర్వాత కూడా మన అతను గెలిపించుకోకపోతే ఇంకా ఇది వేస్ట్ అనమాట. ఇంకా వైఎస్ఆర్సీపీకి ఓటు వేయాలి అని అనుకుంటే మాత్రం అది వేస్ట్. ఇంకా ఇది ఈసారి మాత్రం టీడీపీ, జనసేన, బీజేపీ ఈ ఎన్డీఏ అనేది మొత్తం వస్తుంది అనేసి నేనైతే అనుకుంటున్నాను. పక్కాగా రావాలి. అలా అయితేనే మన మన గాజువాక అభివృద్ధి చెందుతుంది, విశాఖపట్నం కూడా అభివృద్ధి చెందుతుంది, ఇంకా ఆంధ్రప్రదేశ్ మొత్తం అభివృద్ధి చెందుతుంది. ఈ కోడిగుడ్డు మినిస్టర్ అది ఇది అంటున్నారు కానీ అవన్నీ వేస్ట్. ఇంకా జగన్ వచ్చి పోటీ చేసిన, మీకు ఇంతకుముందే చెప్పాను, గాజువాకలో జగన్ వచ్చి పోటీ చేసినా సరే వన్ సైడ్ Palla Srinivasarao గెలుస్తారు. నా నమ్మకం, నా గట్టి నమ్మకం అదైతే. ఎందుకంటే మేము ఆల్రెడీ అన్నీ చూసినవి, అతని గురించి తెలుసుకున్నది కూడా మాకు తెలుసు. అతని గురించి బాగా తెలుసుకున్నాం. శ్రీభరత్ గారి గురించి కూడా తెలుసుకున్నాం. ఇంతకుముందే ఇక్కడ మాది 60 వార్డు, 70 వార్డు చటవనపాలెం, అక్కడికి కూడా వచ్చారు శ్రీభరత్ గారు. అక్కడ కూడా వచ్చి మేము అదే ఎంపీగా పోటీ చేస్తున్నాం, ఇలాగ మా సపోర్ట్ అన్నీ మొత్తం చెప్పారు. ఇలా చేస్తామని కూడా చెప్పారు. ఇంకా ఈసారి మాత్రం పక్కాగా టీడీపీ కూటమి వస్తుంది అనేసి నేను అయితే అనుకుంటున్నాను.